Amaravati ని హరిత నగరంగా తీర్చిదిద్దేందుకు Amaravati లో రోడ్ల నిర్మాణానికి అడ్డుగా ఉన్న చెట్లను ట్రీ ట్రాన్స్లొకేషన్ పద్ధతిలో ఇలా తొలగిస్తున్నారు. ఇలా తొలగించిన చెట్లను కొమ్మలను కత్తిరించడం ద్వారా వాటి భారాన్ని అయితే తగ్గిస్తున్నారు. చెట్టు చుట్టూ తవ్వి కొంతమేర వేళ్లను కత్తిరిస్తున్నారు. అనంతరం వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా ఫంగ్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, క్రేన్ సాయంతో ఆ చెట్టుని తీసుకొచ్చి ఒక లొకేషన్ లో అయితే పెడుతున్నారు. ఆ లొకేషన్ లోనే ఒక గ్రీన్ కలర్ సంచుల్లో ఇక్కడ కొంతమంది కార్మికులు ఏంటంటే ఈ గ్రీన్ కలర్ సంచుల్లోని మధ్యలో ఈ చెట్టునైతే పెట్టి ఈ చెట్టు చుట్టూ చెట్టు లోపల ఏంటంటే కోకోపిట్, ఎర్రమట్టి, ఎరువులు కలిపిన మిశ్రమాన్ని అయితే నింపుతున్నారు. దాని ద్వారా ఏంటంటే ఈ చెట్టు చనిపోకుండా ఎక్కువ కాలం అయితే ఉంటుంది. సాధారణంగా ఈ పద్ధతిలో నలభై శాతం వరకే చెట్టు బతికే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా దాదాపు ఎనభై ఐదు నుండి తొంభై శాతం వరకు ఈ చెట్టు బతికే అవకాశం అయితే ఉంటుంది. ఇలా చెట్లన్నింటినీ ఒక చోట అయితే చేరుస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కలిపిన మిశ్రమాన్ని ఆ సంచిలో ఎలా వేస్తున్నారో. ఈ సంచిలో వేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే డ్రిప్ వాటర్ సిస్టమ్ ద్వారా ఈ వాటరింగ్ అయితే ఇస్తున్నారు. ఈ ఇలా ఈ గ్రో సంచుల ద్వారా ఏంటంటే దాదాపు ఒక సంవత్సరం వరకు ఈ చెట్టు అలాగే దీంట్లోనే బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో ఇలాగే ఉన్న తర్వాత ఏంటంటే ప్రెసెంట్ Amaravati లోని వివిధ ప్రాంతాల్లో ఈ చెట్లన్నింటినీ అక్కడ అంటే ట్రాన్స్లోకేషన్.